జై విశ్వకర్మ జై జయ విశ్వకర్మ జ్యోతిర్మయం శాంతమయం ప్రదీప్తం విశ్వాత్మకం విశ్వపరం నిరీశం ఆద్యంతశన్యం సకలం కలాపం శ్రీ విశ్వర్మణ్యమహం నమామి వచ్చేటువంటి ఫిబ్రవరి పదవతారీ రోజున మాఘశుద్ధ త్రయోదశి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను యొక్క పండుగ రోజు ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ త్రయోదశి రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను యొక్క పండుగ రోజు వస్తూ ఉంటుంది ఈ సకల చరాచర సృష్టికి మూలాధారమైనటువంటి సకల సృష్టి నిర్మాణకర్త అయినటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను ఈ మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి పది సోమవారం రోజున స్వామివారిని ఆరాధించడము పూజించడము యజ్ఞయాగాది కార్యక్రమాలు చేయటం అనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటిది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను తనకు తానుగా ఉద్భవించి ఈ యొక్క సమస్త లోకాలను కూడా సృష్టించినటువంటి సృష్టికర్త ఆ యొక్క విశ్వకర్మ భగవాను అదేవిధంగా నభూమి నజలైవ న తేజో నచ వాయవ నచ బ్రహ్మ నవిష్ణుచా న నచ రుద్రచ్చ తారకా సర్వశూన్య స్వయం భూ విశ్వకర్మణ మరి నక్షత్రములు భూమి ఆకాశము పంచభూతములు ఇవన్నీ కూడా లేని అటువంటి సమయమున శ్రీ విశ్వకర్మ భగవానుడు స్వయంభూగా తనకు తానుగా ఉద్భవించినటువంటి రోజు మాఘశుద్ధ త్రయోదశి అందువలన మాఘశుద్ధ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ స్వామివారిని పూజించడం అనేటువంటిది చాలా శ్రేయస్కరం సకల శుభాలను కూడా కలుగజేస్తూ ఉంటుంది ఈ రోజున అనగా మార్గశు త్రయోదశి ఫిబ్రవరి పది సోమవారం రోజున మన ఇంటిలో దేవాలయాలలో వ్యాపార స్థలాలలో మరి అన్ని కర్మాగారాలలో మరి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను పూజించడం అనేటువంటిది చాలా మంచిది ప్రతి ఒక్కరూ కూడా ఒక పండుగ రోజున ఒక మహావైభవంగా మనం ఏ విధంగానైతే ఇతర హిందూ సాంప్రదాయ పండుగలను మనం ఆచరిస్తూ ఉన్నామో అదేవిధంగా విశ్వకర్మ భగవానుడి యొక్క పండుగను కూడా మనం అందరం కూడా మరి ఆరాధించడం అనేటువంటిది పూజించడం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది